గుత్తొంకాయ తయారు చేసుకునే విధానం. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. కొద్దిగానే ధనియాలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. నువ్వులు పోసుకోవాలి.
బాగా వేడిగా ఉన్నప్పుడు నువ్వులు వేయించుకుంటే ఎగిరిపోతాయి నువ్వులు. సిమ్లో పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి.
వేగినాయి.
వేగినాయి.
ఇవి ప్లేట్లో పోసుకొని చల్లార పెట్టుకోవాలి. గరం గరం మిక్సీ పట్టద్దు. చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పోసుకుంటున్నాం మిక్సీలో. చెక్క, యాలకులు, లవంగాలు ఇవి వేసుకోవాలి. ఇవి దంగినాయి. ఒక అల్లం ముక్క, కొద్దిగా ఎల్లిపాయ, ఒక టమాటా, చిన్న టమాటా, కొద్దిగంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నా, కొద్దిగంత పసుపు, కొద్దిగా కారపొడి, కొద్దిగా ఉప్పు, కావాల్సినంత ఉప్పు. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. చూసి బౌల్లోకి తీసుకోవాలి. అర్ధ కిలో వంకాయలు తెచ్చి కడిగి ఉప్పులో కడిగి పెట్టుకున్నా కట్ చేసి. ఇప్పుడు ఇదంతా వంకాయలలో పెట్టుకోవాలి. అన్నిట్లో పెట్టుకోవాలి. అయిపోయినాయి అన్నీ. ఇట్లా పెట్టుకోవాలి. అన్నీ పెట్టుకోవడం అయిపోయింది. నూనె పోసుకున్నా. ఇప్పుడు ఇవి వేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గనియాలి నూనెలో. ఇప్పుడు మగ్గింది. ముందుగా పేస్ట్ మిలిగింది. ఇప్పుడు దీన్ని మిల్క్ వేసుకుందాం. ముక్కలు ఇచ్చుకపోతాయి, ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇంకా సేపు మగ్గాలి. మగ్గిన తర్వాత బంద్ చేసుకోవాలి. మూత పెట్టుకుందాం. ఇంకా 5 మినిట్స్ మగ్గాలి. మగ్గింది, చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. అయింది కూర. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం గార్నిష్. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం.
గుత్తి వంకాయ కర్రీ రెడీ.
మెత్తగా ఉడికింది. సూపర్ ఉంది.